ఏప్రిల్ ఏడవ తారీఖు ఉదయం భారత్ పాకిస్తాన్పై చేసినటువంటి దాడి ఏదైతే ఉందో, ఉగ్ర స్థావరాలపై దాడి, అది నూటికి నూరు శాతం సక్సెస్ అయింది. కేవలం మీటర్ తేడాతో ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యాలని మనం చేరుకోగలిగాం. అయితే ఆ తర్వాత పాకిస్తాన్ తేరుకుని చేసినటువంటి దాడిలో మన యుద్ధ విమానాలు కూడా దెబ్బతిన్నాయి అంటూ ఈరోజు సింగపూర్లో జరిగినటువంటి షాంగ్రీలా డైలాగ్ సెక్యూరిటీ ఫోరం అనే ఒక సదస్సులో మన సిడిఎస్ అనిల్ చౌహాన్ గారు అయితే మాట్లాడారు. ఒక టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన ఈ విషయాలు అయితే చెప్పారు. మన యుద్ధ విమానాలు దెబ్బతిన్నాయి. అయితే పాకిస్తాన్ చెబుతున్నట్లుగా నాలుగు రాఫెల్ యుద్ధ విమానాలు, ఆరు ఫైటర్ జెట్ విమానాలు కాదు, మూడు ఫైటర్ జెట్ విమానాలకి దెబ్బలు తగిలాయి పాక్షికంగా. వాటిని వెంటనే మేము మరమ్మతులు చేయగలిగాం. తర్వాత పాకిస్తాన్ పై చేసినటువంటి దాడితో పాకిస్తాన్ తుత్తీనలు కదిలిపోయాయి, పాకిస్తాన్ నడ్డి విరిగిపోయింది. మనం చేసినటువంటి దాడి ఇంకెప్పటికీ పాకిస్తాన్ మర్చిపోదు. యుద్ధం అన్నాక నష్టాలు వస్తుంటాయి, ఆ నష్టాలు మనము భరించగలిగాం, ఆ నష్టాలు మనకే వచ్చాయని చౌహాన్ గారు అయితే నిజం ఒప్పుకున్నారు. అయితే మొట్టమొదటిసారి చెప్పారు మన యుద్ధ విమానాలు కూడా దెబ్బతిన్నాయి అన్నది ఆయన చెప్పినటువంటి మొట్టమొదటి మాట. కాకపోతే పాకిస్తాన్ చెబుతున్నట్లుగా నాలుగు రాఫెల్ అలాగే ఆరు ఫైటర్ జెట్లు కాదు, మూడు ఫైటర్ జెట్లపై పాక్షికంగా దెబ్బలు తగిలాయి. అలాగే ఈ ట్రంప్ చెప్పుకున్నట్లుగా ఈ యుద్ధాన్ని ట్రంప్ ఆపింది లేదు, ట్రంప్ ఈ యుద్ధం ఆపడానికి యుద్ధ విరమణకి ట్రంప్కి సంబంధమే లేదు, ఇదంతా కూడా ట్రంప్ చేసుకుంటున్నటువంటి ఒక అబద్ధ ప్రచారం, ఒక డప్పు కొట్టుకోవడం తప్ప ఇందులో మరొక నిజమైతే లేదు. ఆయన వేరే ఉద్దేశాలతో, నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను కదా, ఏంటంటే నోబెల్ శాంతి బహుమతి కోసం ఇదంతా చేస్తున్నాడు అని, ఆ విధంగా చెప్పుకుంటున్నాడు అంటూ అనిల్ చౌహాన్ గారు అయితే మీడియా ముందే చెప్పడం జరిగింది.